పుట్టిన ప్రతి మనిషి గిట్టక తప్పదు అనేటటువంటి నానుడి మనం వింటూ ఉంటాం. పుట్టిన నుండి మరణించే వరకు ఏ లక్ష్యం కోసం పనిచేశాడనేటటువంటిది, ఎవరి కోసం పనిచేశాడనేటటువంటిది, ఏ దానికి వ్యతిరేకంగా పనిచేశాడనేటటువంటిదే ప్రధానమైనటువంటి విషయం. కామ్రేడ్ సంజయ్ సింగ్వీ కాలేజీలో ఉన్నప్పటి నుండే కాలేజీ విద్యార్థుల సమస్యలపైన, ఆ కాలేజీ హాస్టల్ వర్కర్ల సమస్యలపైన పోరాడినటువంటి కామ్రేడ్ కామ్రేడ్ సంజయ్ సింగ్వీతో చదువుకున్నటువంటి క్లాస్మేట్స్ అంతా కూడా ఇవాళ ఇతర పార్టీల్లో ఉన్నారు. వాళ్ళంతా కూడా మొన్న జరిగినటువంటి బొంబాయిలో జరిగినటువంటి సంతాప సభకు వచ్చేసి మా ఆప్తుడిగా ఉన్నటువంటి కామ్రేడ్ సంజయ్ సింగ్వీ లేనటువంటి దాన్ని మేము మరవలేకపోతున్నాం, ఆయన మా పక్కనే ఉన్నాడు అని ఇప్పటికి అనిపిస్తుంది. మేము ఒక పార్టీలో లేకపోయినా ఇతర పార్టీల్లో ఉన్నా, ఇతర ప్రజా సంఘాల్లో ఉన్న ఆప్తుడిగా ఏదడిగినా దానికి జవాబు చెప్పేటటువంటి బాధ్యతతో వివరించే కామ్రేడు. అది లీగల్ సమస్య అయినా, అది ప్రజా సమస్య అయినా, ప్రభుత్వ వ్యతిరేక విధానాలైనా, ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలైనా చాలా సూటిగా స్పష్టంగా మా అందరికీ జవాబు చెప్పేటటువంటి వాడనేటటువంటిది ఆ కామ్రేడ్స్ అంతా వ్యక్తం చేశారు. కాలేజీలో ఉన్నప్పుడే మేమంతా భయపడేవాళ్ళం, కానీ చాలా ధైర్యంగా లాఠీ చార్జ్ జరిగిన, తల పగిలిన, రక్తం కారుతున్న లాఠీని పట్టుకొని పోలీసుల్ని ప్రశ్నించాడు, ప్రభుత్వాన్ని ప్రశ్నించాడు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా గళం విప్పాడు, విప్పాలని మా అందరికీ చెప్పాడు అనేటటువంటి విషయాన్ని కూడా కామ్రేడ్ చెప్పారు. ప్రధానంగా ఆయన పీపుల్స్ వార్ పార్టీలో ఉన్నప్పుడు లా పూర్తి చేయగానే ఎనభై నాలుగు నుంచి ఎనభై ఆరు వరకు భీవండిలో ఉండేటటువంటి పౌర్ణం వర్కర్స్ని ఆర్గనైజ్ చేయడానికి ప్రయత్నం చేశాడు.
ఇది ఇవాళకి మన పార్టీతో ఉన్నటువంటి కామ్రేడ్ విఘ్నేష్ వాళ్ళ అమ్మాయి ఇక్కడ ఒక రైటర్ హైదరాబాద్లో. విఘ్నేష్ చెప్తుంటే ఆయన మాట్లాడుతుంటేనే కంటి నుంచి నీళ్ళు వస్తున్నాయి. మా అమ్మాయికి తెలిస్తే ఆగేది కాదు, మా అబ్బాయికి తెలిస్తే ఆగేది కాదు, మాకే ఈరోజు ఉదయం తెలిసింది అనేటటువంటి పద్ధతులు ఆయన చెప్పాడు. ఏం చెప్పేవాడయ్యా, అసలు మీరు పని చేస్తుంటే మీ పని చేస్తున్నటువంటి ఉత్పత్తికి ఎంత వస్తుంది, మీకు వేతనాలు ఎంత ఇస్తున్నారని చెప్పి కార్మికుల్ని మీరు అంచనా వేయండి. మన కార్మికుల శ్రమను దోపిడీ చేసి యాజమాన్యాలు పబ్బం గడుపుతున్నాయి. ఈ దోపిడీ పోవాలంటే, శ్రమకు తగిన ఫలితం రావాలంటే ముఖ్యంగా కార్మికులంతా ఐక్యంగా యజమాన్యాలను ప్రశ్నించాలి, దోపిడీని ప్రశ్నించాలని చెప్పి చెప్పాడు అని చెప్పి కామ్రేడ్ విఘ్నేష్, కామ్రేడ్ సుధాకర్ ఇవాళ బెల్లంపల్లిలో మనతో లేకపోయినా ఆయన కూడా చెప్పాడు. సదానందం గారితో, గడ్డల సదానందం గారితో ఉన్నటువంటి ఆ కామ్రేడ్స్ వాళ్ళు గారు బొంబాయిలో ఎవరో ఒక ఆయన పద్మానగర్ అనేటటువంటి కాలనీకి వచ్చి కార్మికుల్ని కూర్చోబెట్టి మాట్లాడేవాళ్ళని మాకు తెలిసినటువంటి వాళ్ళు చెప్పింది కూడా ఉన్నటువంటి విషయం. ఈ సిఐటియు కానీ, ఏఐటిసి కానీ, మిగతా బాంబాయి మహారాష్ట్రకు చెందినటువంటి సెంట్రల్ ట్రేడ్ యూనియన్ కానీ ఏ సమస్య వచ్చినా కామ్రేడ్ సంజయ్తో మాట్లాడి క్లారిఫై చేసుకునేటటువంటి పద్ధతి ఉండింది. ఎప్పుడు కూడా నీ సంఘం వేరు, నా సంఘం వేరని అనేవాడు కాదు. కార్మికుల ఐక్యతను మనం చేయాలి, మన ప్రధాన కర్తవ్యంగా ఉండాలని చెప్పి ఆ కార్మిక సంఘానికి చెప్పినటువంటి వాడు కూడా చెప్పినటువంటి వాడు కామ్రేడ్ సంజయ్. ఏదే పార్టీలో ఉన్నా ఎప్పుడు మా సంఘంలోకి రావాలనలేదు, కానీ సమస్యల మీద మనమంతా ఐక్యంగా పోరాడాలి. మహారాష్ట్రలో ఉండే సెంట్రల్ ట్రేడ్ యూనియన్స్ అన్నింటినీ ఐక్యం చేయడానికి కృషి చేసినటువంటి వారు ఎవరైనా ఉన్నారు మహారాష్ట్ర ఏర్పడి ఉంటే అది కేవలం సంజయ్ సింగ్ మాత్రమే అనేటటువంటి దాన్ని చెప్పారు. లీగల్ సమస్య ఎక్కడొచ్చినా సరే ఆయన నేనున్నానని చెప్పి వాలేటటువంటి బొంబాయి మున్సిపల్ కార్పొరేషన్లో రెండు వేల ఏడు వందల మంది అవుట్సోర్సింగ్ కార్మికులుగా పనిచేస్తూ ఉంటే రెగ్యులైజ్ చేయాలని చెప్పి జీవోలు ఉన్న పదిహేను సంవత్సరాల పాటు కోర్టులో నాన్స్తే ఈ విషయాన్ని ఇతర సంఘాలు, కార్మికులు కూడా కామ్రేడ్ సంజయ్ని కలిసిన తర్వాత సుమారు ఐదు సంవత్సరాల పైగా వాళ్ళ తరఫున కోర్టుల్లో పోరాడి విజయం సాధించాడు.
రెండు వేల ఏడు వందల మందిని రెగ్యులర్ చేయించారు. ఆ కార్మికుల ఇవాళ సంజయ్ అంటే మాకు దేవుడు, సంజయ్ అంటే ఇట్లాంటి పార్టీ నాయకుడు ఉంటేనే దేశంలో దేశం పేదలకు న్యాయం జరుగుతుందనేటటువంటి పద్ధతిలో వాళ్ళు మనతో మాట్లాడారు. అదే కాదు, ఒక విషయం చెప్పారు. దాదాపు వడాల అనేటటువంటి ప్రాంతంలో రాహుల్ నగర్ అనేటటువంటిది పేద పేద కుటుంబాలు కబ్జా చేసుకుని ఉన్నటువంటి ప్రాంతం ఉంది. ఈ రాహుల్ నగర్ ప్రాంతంలోనే సిద్ధార్థ కాలేజ్ అనేటటువంటి దాన్ని అంబేద్కర్ బ్రతికున్నప్పుడు కట్టించినటువంటి కాలేజ్. దానికి అనుసంధానంగా హాస్టల్ కూడా ఉంది. ఈ పేదవాళ్ళందరినీ కూడా తొలగించాలి, అంబేద్కర్ కాలేజీని హాస్టల్ని కూడా అక్కడి నుంచి తొలగించి కార్పొరేట్ సంస్థలు కట్టిపెట్టాలని అక్కడ ఉన్నటువంటి అధికార పార్టీలు ఇతర పార్టీలన్నీ ప్రయత్నం చేస్తే పేదల ఇల్లు గుడిసెలు కూల్చడానికి వీల్లేదని అడ్డం పడ్డాడు. వాళ్ళకు తోడుగా అంబేడ్ అంబేద్కరిస్టులంతా కూడా పెద్ద ఎత్తున కామ్రేడ్ సంజయ్ సింగ్ నాయకత్వంలో కదిలారు. ఇప్పటికీ ఆ ఇల్లు ఉన్నాయి, స్థలాలు ఉన్నాయి, ప్రజలు ఉన్నారు. దాదాపు మూడు మూడు నుంచి నాలుగు వేల మంది కుటుంబాలు ఇవాళ రాహుల్ నగర్లో బ్రతుకుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ సందర్భంగా పోలీసులు వచ్చి గుండాలు వచ్చి దాడి చేస్తే తల పగిలినా ముందు కార్మికుల మీద దాడి జరగకుండా చూడండి అని చెప్పి చెప్పాడు తప్ప తనకు తనపై దాడి జరిగింది రక్షించమని అడగల. జనాలే అందరూ కలిసి ఆయన తీసుకెళ్లి హాస్పిటల్లో అడ్మిట్ చేశారు తప్ప ఇంకొకటి కాదు. అట్లా ఏ సంఘం వచ్చిన ఇవాళ బొంబాయిలో కానీ గుజరాత్లో కానీ హిందుస్థాన్ లేబర్కి చెందినటువంటి అనేక యూనియన్లన్నీ కూడా ఇవాళ టీయూసీఐలో ఉండడానికి కేవలం సంజయ్ సింగ్ మాత్రమే అనేటటువంటి దాన్ని స్పష్టం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా ఇవాళ కర్ణాటకలో కానీ కేరళలో కానీ లీగల్ సమస్య ఏదొచ్చినా ఈవెన్ ఢిల్లీలో కూడా యూనియన్ ఆఫీస్ రీతిలో కబ్జా చేసుకుంటే కేసేసి ఆ యూనియన్ని మన వైపు తీసుకొచ్చినటువంటిది కామ్రేడ్ సంజయ్ సింగ్. ఇవాళ ఆయన మరణించిన మరణించే కంటే ముందే కర్ణాటకలో కేరళలో TUCI పేరు మీద ఇంకొక రిప్రజెంట్ చేస్తుంటే దానికి వ్యతిరేకంగా కూడా మనం రేపు కోర్టులో వెయ్యాలని చెప్పి మనతో చర్చలు జరపడానికి తెలంగాణ వచ్చినప్పుడు చెప్పినటువంటి మాటలు కూడా ఇప్పటికీ మాకు గుర్తున్నాయి. ఆయన ఒకటే చెప్పాడు, టీయూసీఐలో మీరు కలుస్తారా, మమ్మల్ని కలవమంటారా మీతో అని చెప్పాడు. మాతో మాట్లాడాడు. చాలా గొప్ప విషయం. ఎవరైనా చర్చలు జరిపితే టీయూసీఐలో మీరంతా జైన్ కావాలని అంటారు కానీ టీయూసీలో జాయిన్ అవుతారా లేదా మమ్మల్ని మీ మీతో జాయిన్ కమ్మంటారా ఆలోచించండి. మనం కార్మికులందరినీ ఐక్యం చేయాలి, సంఘటితం చేయాలి, దోపిడీ పీడనకు వ్యతిరేకంగా పోరాడాలి, ఈ సమాజాన్ని మార్చాలనేటటువంటి విషయాన్ని మాకు చెప్పాడు కనుక ఇది ఎప్పటికీ గుర్తుంటుంది. ఆ పద్ధతిలోనే ఆ కామ్రేడ్ నిరంతరం బ్రతుకున్నంత కాలం పనిచేశాడు కనుక ఆయన నివాళులు అర్పించాలంటే, నివాళులు అర్పించడం అంటే ఆయన ఏ అడుగు జాడల్లో ప్రయాణం చేశాడు, అంకిత భావంతో కార్మిక వర్గంలో ప్రజల్లో పనిచేశాడు, దాన్ని పురికిపుచ్చుకొని మనమంతా పనిచేయడం ద్వారా మాత్రమే ఆయనకు అర్పించేటటువంటి నిజమైన నివాళి అనేటటువంటి దాన్ని తెలియజేస్తూ.